తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ యేతరులను పెడతారా? అలాంటప్పుడు మీరు వక్ఫ్ బోర్డులో హిందూ ముస్లిం యేతరులను ఎందుకు పెడుతున్నారండి? ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక ఆధ్యాత్మిక సంస్థ. ఒక అది ఎలా ఏర్పడింది? ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ ద్వారా యాక్ట్ యాక్ట్ నుంచి ఏర్పడినటువంటి ఒక దేవాలయం యొక్క పరిరక్షణ, దేవాలయం యొక్క నిర్వహణ, దేవాలయంలో ఆ అర్చనలు అర్చనలు కానీ లేదా పూజలు కానీ వ్యవహారం కానీ కైంకర్యాలు కానీ లేకపోతే దాని యొక్క ఆ శ్రీరాములు యొక్క పట్టాభిషేకం ఇవన్నీ ఎలా చేయాలో నిర్వహించే ఒక ధార్మిక సంస్థ. ఓకేనా? మొత్తం ఒక హైందవ ధార్మిక సంస్థ. అలాగే వక్ఫ్ బోర్డు ఒక ధార్మిక సంస్థ కాదు, that is an administrative body. ఏ రకంగా రైల్వే బోర్డు ఉందో, ఏ రకంగా సిబిఎస్ఈ బోర్డు ఉందో ఆ బో అలాంటి బోర్డు ఇది. ఇది ఒక ధార్మిక సంస్థ కాదు, ఒక ఆచార వ్యవహారాలకు సంబంధించింది కాదు. అసలు ఖురాన్లో ఎక్కడ వకఫ్ అన్న వకఫ్ అన్న పదమే లేదు. మీరు దేన్ని కంపేర్ చేయాలంటే తిరుమల తిరుపతి దేవస్థానం ని ఒక దర్గా మెయింటెనెన్స్ కమిటీ, ఈ రెండు కంపేర్ చేయాలి. దర్గా మెయింటెనెన్స్ కమిటీలో ఏ రకంగా నాన్ ముస్లిం ఉండరో అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం కానీ శ్రీరాములు మా కాకినాడలోని వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీలో కానీ ముస్లిం హిందూ ఇతరులు ఉండరు. దర్గా కమిటీ సభ్యులు ఏంటి? దర్గాలు ఎలా నిర్వహించాలి, పూజలు ఎలా నిర్వహించాలి, ఆచార వ్యవహారాలు ఎలా నిర్వహించాలి, దీని మీద దృష్టి చేసేది. సో దర్గా కమిటీను దీన్ని కంపేర్ చేయాలి అది. సో అలాంటప్పుడు దర్గా కమిటీలో హిందువులు ఎలా ఉండరో దీనిలో కూడా ముస్లిం హిందూ ఏతరులు ఉండరు. సో ఈ కంపారిజన్ తప్పు. ఇది వకఫ్ బోర్డు అన్నది it's a statutory administrative body. ఇది కేవలం ఆ యొక్క చట్టాలు ఎలా అమలవుతున్నాయో పర్యవేక్షించే సంస్థ మాత్రమే. ఇది ఆధ్యాత్మిక సంస్థ కాదు. ఇది దర్గాల్లో ఈ ప్రార్థనలు ఎప్పుడు నిర్వహించాలి, ఎలా నిర్వహించాలి, ఏ రకంగా నిర్వహించాలి, నిర్వహించాలో కూడా కూడదా డిసైడ్ చేసే బోర్డు కాదు. ఇది కేవలం అడ్మినిస్ట్రేటివ్ స్టాట్యుటరీ బాడీ మాత్రమే. అందుకనే దీనిలో అనేకమైనటువంటి నిష్ణాతులు ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ మీకు చెప్తాను, సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్ ఇరవై రెండు మంది ఉండొచ్చు అని చెప్పేసి ఆ యొక్క చట్టంలో ఉందండి. దానిలో ఎంపీ ఉండొచ్చు, ప్రజాప్రతినిధి ఉండొచ్చు, అలాగే రిటైర్డ్ చీఫ్ జస్టిస్ ఉండొచ్చు, లేదా రిటైర్డ్ జస్టిస్ ఉండొచ్చు, లేకపోతే మీలాగా ఒక సామాజిక కార్య సామాజిక కార్యకర్త నిష్ణాతులైన మీడియా పర్సన్ ఉండొచ్చు, లేకపోతే సచిన్ టెండూల్కర్ లాంటి ఒక మంచి క్రికెటర్ ఉండొచ్చు. ఇటువంటి వ్యక్తులు నాన్ ముస్లిం అయినా పర్లేదు అని చెప్పి పెట్టారు. అది కూడా ఇద్దరు, అది కూడా ఇద్దరు. దానిలో తప్పే ఉంది. ప్రజాప్రతినిధిలో ఇప్పుడు కాకినాడ ఎమ్మెల్యే కేవలం హిందువులు మాటే వింటారు వినాలి, ముస్లిం ప్రతినిధి కాదా, క్రైస్తవ ప్రతినిధి కాదా? ఒక ప్రజాప్రతినిధి అనే వారికి మరి ఆ ప్రజాప్రతినిధి కులం మతం ఎలా ఉంటది? సో ఆ రకంగా ఒక ప్రజాప్రతినిధి ఉంటే, లేదా ఒక నిష్ణాతుడు ఉంటే, లేకపోతే ఒక ఒక మంచి ఇంజనీరు, మంచి ఆర్కిటెక్ట్, లేకపోతే మన కన్నయ్య గారు ఇప్పుడు ఇవాళ నిన్న పేపర్లో చూసాం, గేట్లు, ఇరిగేషన్ గేట్లు మరమ్మతులు చేస్తారు, ఆయన మంచి నిష్ణాతుడు. ఆయన అటువంటి వ్యక్తిని ఒక బోర్డు పెట్టారనుకోండి, నా ఆయన మంచి నిష్ణాతుడు, అలాంటి వ్యక్తి ఉంటే పారదర్శకంగా ఉంటే పెడితే తప్పేంటి? అలాంటి వ్యక్తులు ఒక ఇద్దరు, ఎవరెంలో ఇద్దరు ఉంటే తప్పేంటి అన్నదే ఇది. అంతేగాని ఇక్కడ మెజారిటీ ముస్లింసే ఉంటారు దాంట్లో, అయితే మిగతా వాళ్ళు కూడా ఇద్దరు ఉండొచ్చు అని మా నిబంధన నిబంధన మాత్రమే. కానీ ఇది మొత్తం ఓవర్ రైట్ చేయడం కాదు. దీన్ని తప్పుడు ప్రచారం, ఓవైసీ అండ్ బ్యాచ్ తప్పుడు ప్రచారం చేస్తారు సాయి గారు.